హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం 5వ రోజుకి స్వాగతం. ఈరోజు కార్తీక పురాణం 5వ అధ్యాయాన్ని గురించి తెలుసుకుందామా? ఈ 5వ అధ్యాయంలో ప్రత్యేకంగా దేని గురించి చెప్పబడిందంటే కిరాత మూషికములు మోక్షమునందేటువంటి కథన గురించి ప్రత్యేకంగా ఈ 5వ అధ్యాయంలో చెప్పబడింది అనమాట. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరమున శివాలయమునందు గాని విష్ణాలయమునందు గాని శ్రీమద్ భగవద్గీత పారాయణము తప్పక చేయవలెను. ఎవరైనా సరే మీకు భగవద్గీత కనుక చక్కగా చదవడం కనుక వచ్చినట్లయితే ఈ కార్తీక మాసంలో మన స్నానము, దానం, పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఉపవాసం ఉంటాం చూడండి. అలాంటప్పుడు తర్వాత అంతా ఖాళీగా ఉంటుంది కదా. అప్పుడు శివాలయంలో కానీ కృష్ణాలయం ముందు కానీ, ఒకళ్ళు మీకు వెళ్ళడానికి కుదరకపోతే మన ఇంట్లోనే తులసి చెట్టులో కానీ లేదా మన దైవ సన్నిధిలో కానీ శ్రీమద్ భగవద్గీత పారాయణ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాల. అట్లు చేసిన వారి సర్వ పాపములు నివృత్తియగును. కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశములకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించినను కడకు శ్లోకములో ఒక్క పాదమైనను కంఠస్థమునరించిన ఎడల విష్ణులోకం ప్రాప్తించును. భగవద్గీత మొత్తం చదవలేరు కదండి, మీ శక్తి ఒక అధ్యాయము లేదా ఫస్ట్ చదవగలిగితే మొత్తం చదవచ్చు, లేదా ఆ 9 అధ్యాయాలు చదవచ్చు, లేదా 9లో సగం, లేదా ఒక 3 అధ్యాయాలు చదవచ్చు, లేదా ఒక అధ్యాయం చదవచ్చు, లేదా కొన్ని శ్లోకాలైనా చదవచ్చు, లేదా ఒక శ్లోకానైనా సరే కంఠస్థం కనుక చేసినట్లయితే దానివల్ల విష్ణులోక ప్రాప్తి లభిస్తుందిట. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితంగా పూజించిన విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో ఈ ఉసిరికాయలు ఉంటాయి చూడండి, పెద్ద ఉసిరికాయలు మనం పచ్చడి పెట్టుకుంటాము, వాళ్ళు చిన్న చిన్నవి కాదు, పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా. అలాంటి ఉసిరికాయలతో నిండి ఉండేటువంటి ఆ ఉసిరికి చెట్టు కింద సాలగ్రామాన్ని కనుక ఉంచి మన శక్తి కొలది కనుక పూజించినట్లయితే వాళ్ళకి విష్ణు సాన్నిధ్యం లభిస్తుందిట. విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను పూజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలెను. ఎవరైతే ఈ కార్తీక మాసంలో తోటలు ఉంటాయి చూడండి, తోటలు అయితే అన్ని చెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు కింద చక్కగా బాగు చేసుకొని అక్కడ సాలగ్రామాన్ని నుంచి పూజ చేసుకొని ఆ తర్వాత బ్రాహ్మణులకు కూడా ఆ ఉసిరి చెట్టు కిందనే కనుక భోజనం కనుక పెట్టినట్లయితే పెట్టి వాళ్ళకి ఉసిరికాయలు దక్షిణ తాంబూలాలతోటి దానం ఇచ్చి సత్కరించి ఆ తర్వాత ఆ ఉసిరి చెట్టు కిందనే కూర్చొని ఈ కార్తీక పురాణము, ఇంకా ఏదైనా మంచి మంచి కథలు, విష్ణుమూర్తి, శివలీల అలాంటి కథలను గనక విన్నట్లయితే చాలా పుణ్యం వస్తుందిట. ఇంతకు ముందర మేము కూడా అలాగే చేసేవాళ్ళమండి. ఎల్లాయిపాళెంలో తోట ఉండేది. ఆ తోటలో మైలవరపు సత్యనారాయణ గారని మా తాతగారంటే దూర బంధువులు అవుతారు, వాళ్ళకి తోట ఉండేది. అప్పుడు ఆయన అందరినీ కూడబెట్టుకొని అక్కడ తీసుకెళ్ళి అక్కడే స్నానం చేసి, మోటార్ వేస్తే నీళ్ళు వస్తాయి, అక్కడ స్నానం చేసి అక్కడే ఆ ఇటుకలు పెట్టుకొని వండుకొని చక్కగా ఆ ఉసిరి చెట్టు కింద అభిషేకం చేసుకొని పూజ చేసుకొని అందరం కలిసి అక్కడే చక్కగా భోజనం చేసుకొని సాయంత్రం దాకా ఉండి తిరిగి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. అలా వనభోజనం కార్తీక మాసాలు ఉసిరి చెట్టు కింద చేస్తే విశేషమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది లభిస్తుందన్నమాట. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనకరాజా మునివర్య, జనక మహారాజు చెప్తూ అడుగుతున్నాడు అనమాట. ఓ మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మము ఏల కలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంబుగా చెప్పనారంభించిరి. రాజా, కావేరీ తీరమందొక పల్లె గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. కావేరీ నది తీరంలో ఒక పల్లెటూరులో దేవశర్మ అని ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకి ఒక పుత్రుడున్నాడు. అతని పేరేంటంటే శివశర్మ. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతిగారాభంతో పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలగుచుండెను. అతని దురాచారమును చూచి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు, నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాను నీవు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటేగాక నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటుల చేయుము అని బోధించెను. ఇప్పుడు మనం చూడండి, ఈ కథలో కూడా మనం ఏం తెలుసుకున్నాం? తల్లిదండ్రులకు పిల్లల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ వాళ్ళని చెడగొట్టేంత ప్రేమ ఉండకూడదు, అతిగారాభం చేయకూడదు. దానివల్ల చూడండి ఎలాంటి దుర్వ్యసనాల పాలవుతారు. మనం ఇంతకు ముందర అధ్యాయంలో కథలో కూడా తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ శివశర్మ చిన్నతనం నుండి కూడా భయభక్తులు లేక చాలా గారాబంతో పెరగడం వల్ల చివరికి సహవాసం కూడా ఎలాంటి సహవాసం చేయాలి, దుష్ట సహవాసం చేయకూడదు. ఇతడు ఆ దుష్ట సహవాసమే చేసినందువల్ల అతడు చేయలేనటువంటి, అసలు చెప్పలేనటువంటి దురాచారాలు చేసేవాడు అనమాట. చివరికి అతని యొక్క దురాచారాలు చూసి పాపం తండ్రి ఒకరోజు పిలిచి, అయ్యా నువ్వు ఆ విధంగా చెయ్యొద్దు, ప్రజలందరూ కూడా నన్ను నిలదీసి అడుగుతున్నారు, కాబట్టి నీ గురించి చాలా ప్రజలు పలు రకాలుగా చెప్పుకుంటున్నారు, నాకు చాలా బాధగా ఉంది. తండ్రికి పుత్రోత్సాహం అంటే కొడుకును గురించి మంచిగా చెప్తే ఆ తండ్రి పొంగిపోతాడు, కానీ నీలాగ ఇట్లా చెడ్డగా చెప్తే నాకు మనసు బాధగా ఉంది. కాబట్టి ఇప్పుడు కార్తీక మాసం ఈ నెల రోజులు కూడా నువ్వు నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయంలో శివాలయంలో కానీ విష్ణాలయంలో అయినా సరే దీపారాధన చేసినందువల్ల నువ్వు చేసిన పాపాలన్నీ కూడా పోవడమే కాకుండా నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి నువ్వు ఆ విధంగా చెయ్యి అని చెప్పి తండ్రి బోధించాట శివశర్మకి. అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికిపోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని మన ఇంటిలోనే పెట్టడం మంచిది కదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా సమాధానమిచ్చెను. పాపం తండ్రి ఏదో ఇలాగైనా తన కుమారుడు బాగుపడతాడని చెప్పి మంచి మాటలు చెప్తే వాడు చూడండి ఆ చెడ్డ సహవాసం వల్ల స్నానం చేసేది ఎందుకు, మన ఒంటి మీద మురికిపోవడానికి, దానికి నదిలో ఎందుకు చేయాలి, మన ఇంట్లో చేయొచ్చు కదా, వితండవాదం అనమాట. మనము ఉపవాసం ఉండి పూజలు చేసినంత మాత్రాన మోక్షం వస్తుందా? దేవాలయంలో ఎందుకు దీపం, మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా. ఈ విధంగా వ్యతిరేక అర్థాలతోటి చాలా పెడసరంగా తండ్రికి సమాధానం ఇచ్చాట. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చూస్తున్నావు. కాను నీవు అడవిలో రావి చెట్టు తొర్ర ఎందు ఎలుక రూపంలో బ్రతికిదవు కాక అని కుమారుని శపించెను. పాపం చూశాడు చూశాడు చాలా గారాబం చేశారని, అయినా మంచి మాటలు చెప్తే మారతాడేమో చెప్పాడు. వీడి విధంగా పెడసరంగా మాట్లాడేటప్పటికి తండ్రి అయినా సరే ఒక హద్దు ఉంటుంది కదా భరించేదానికి. ఇంక కోపం వచ్చి ఆయన ఏం చేశాడంటే, నువ్వు కార్తీక మాసాన చులకనగా చూస్తున్నావు కాబట్టి నువ్వు అడవిలో రావి చెట్టు తొర్ర ఎందు ఎలుక రూపంలో ఉండేది కాక ఎలుకవైపోదు కాక అక్కడ నివసిస్తావని చెప్పి శపించాట పాపం. ఆ శాపంతో కుమారుడు శివశర్మకు జ్ఞానోదయమై భయపడిపోయి తండ్రి పాదములపై పడి తండ్రి క్షమింపుము అని చెప్పి ప్రాధేయపడ్డాట. అప్పుడు దాకా ఆయనకేమి ఎక్కలా, పైకి ఎక్కలా. చివరికి ఆ కోపంతో శపించేటప్పటికి అప్పుడు తండ్రి పాదాల మీద పడి తండ్రి రక్షింపుము రక్షింపు అని ప్రాధేయపడ్డాట. అంతేకాకుండా అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావములను గ్రహింపలేకపోతుని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు ఆ శాప విమోచనము ఎప్పుడు ఏ విధముగా కలుగునో దానికి తగు తరుణోపాయము వివరింపుడని ప్రాధేయపడెను. అప్పుడు తండ్రిని నేను భగవత్, ఎందుకంటే ఇప్పుడు తండ్రిని చూశాడు కదా, ఆయన భగవత్ పూజ వల్ల ఎంతటి మహిమ శపిస్తే జరిగింది కదా. అప్పుడు భయపడిపోయి నేను అజ్ఞానాంధకారంలో ఉండి దైవం అన్న దైవ కార్యాలని ఎంతో చులకన చేసి వాటి మహిమని వాటి ప్రభావాన్ని గ్రహించలేకపోయా. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది తండ్రి, కాబట్టి నాకు ఆ శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో దానికి తగినటువంటి తరుణోపాయాన్ని కూడా మీరే చెప్పండి అని చెప్పి తండ్రి పాదాల మీద పడి ప్రాధేయపడ్డాట. అప్పుడు తల్లిదండ్రులు కదా పాపం, వాడు చేసిన పనులకు కోపగించుకున్నారు కానీ వాడిని కాదు కదా పాపం. చివరికి అప్పుడు తండ్రి అంతటి తండ్రి, బిడ్డ నా శాపమును అనుభవించుచు మూషికంపై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహాత్మ్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి నొందుదువు అని కుమారుని ఊరడించెను. అప్పుడు పాపం తండ్రికి కూడా బాధ కలిగింది. ఎప్పుడైతే అబ్బాయిని కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉన్నాడో అప్పుడు ఏమన్నా అంటే, నువ్వు ఎప్పుడైతే ఎలుకగా మారి అక్కడ నివసిస్తూ ఉంటావో, ఎవరి వల్లనైతే అక్కడికి మహాత్ముడైనా వచ్చి స్నానం చేసి అక్కడ కూర్చొని ఈ కార్తీక పురాణాన్ని, కార్తీక మహత్యాన్ని ఎప్పుడైతే వింటావో అప్పుడు నీకు నీ రూపం పోయి మామూలు ఇంతకు ముందర పూర్వదేహ స్థితి కలిగి ముక్తిని కూడా పొందుతావు అని చెప్పి కుమారుని ఊరడించాట. వెంటనే శివశర్మ ఎలుక రూపమును పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించుచు ఫలములను తినుచు జీవించుండెను. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లల్ని అతిగారాపం చేయకూడదు. వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అనుక్షణం గమనించాలి. పిల్లలు కూడా దుష్ట సహవాసం చేయకూడదు, మంచి వాళ్ళతోటే సహవాసం చెయ్యాలి. ఎవరైనా సరే, అది పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ. దీన్ని బట్టి మనం తెలుసుకోవాలన్నమాట. అంతేగాని దైవ కార్యాలన్నా భగవంతుణ్ణి దూషించకూడదు, చులకన చేయకూడదు. చులకన చేస్తే చివరికి తల్లి తండ్రి అయినా సరే శపిస్తారు. మనమందరం కూడా ఎవరి బిడ్డలం? ఈ సృష్టికర్త భగవంతుడు, ఆ భగవంతుని బిడ్డలం. మనం కూడా మంచి పనులు చేసి మంచిగా ఉంటే భగవంతుడు కూడా మనల్ని రక్షిస్తాడు. అలా కాకుండా మనం చెడు కార్యాలు, చెడు పనులు చేస్తే, ఇప్పుడు ఇక్కడ తండ్రి ఎలా శపించాడో శివశర్మని, భగవంతుడు కూడా మనల్ని అదే విధంగా శిక్షిస్తాడు. మళ్ళా మనం తప్పు పశ్చాత్తాపం పొంది మన తప్పు తెలుసుకొని ఆ పరమాత్మను కనుక శరణు వేడితే ఆయనే మనల్ని అనుగ్రహిస్తాడు. ఇక్కడ శివశర్మని తండ్రి కనుక ఎలా అనుగ్రహించాడో అదేవిధంగా సృష్టికర్త అయినటువంటి ఆ పరమాత్మ కూడా మనల్ని అదేవిధంగా అనుగ్రహిస్తాడు. ఇది మనం ఇక్కడ గ్రహించాల్సినటువంటి నీతి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సజ్జన సాంగత్యం చేయాలి. కార్తీక మాసాన్ని తృణీకరించకూడదు. అంటే భగవంతుని కథలన్నా, భగవాన్ మహిమలన్నా, నదీ స్నానం అన్నా, పూజలన్నా ఇలాంటివి తృణీకరించకూడదు. చులకనగా మాట్లాడకూడదు అనమాట వీటిని అనమాట. ఇది ఈ విధంగా అప్పుడు వెంటనే శివశర్మ ఎలక రూపాన్ని పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించు ఫలములను తినుచు జీవిస్తూ ఉన్నట్ట. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపమున ఉండుచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడ ఉన్న ఆ పెద్ద వటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండెవారు. ఈ విధంగా ఆ చెట్టు ఎక్కడుందంటే కావేరీ నది తీరంలో ఉంది. కాబట్టి ఆ నదికి స్నానం చేయడానికి పోవడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆ చెట్టు కింద కూర్చొని, అందరూ పురాణం చదవరు కదా, అది కూడా సుకృతం, జన్మ సుకృతం ఉండాలి కదా. కాబట్టి వాళ్ళు ఏదో లోకాభిరామాయణం చర్చించుకోవచ్చు, చెట్టు నీడు ఉంటుంది కాబట్టి కాసేపు కూర్చొని విశ్రాంతి తీసుకొని వెళుతూ ఉండేవాళ్ళట. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతముగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరినారు. చూడు, మహానుభావులు వస్తేనే కదా ఆ శాప విమోచన కలిగేది. ఒక రోజున మహర్షి అయినటువంటి విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానం చేయాలని చెప్పి బయలుదేరాట. ఆ విధంగా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత ఈ మూషికం ఉంది కదా ఆ చెట్టు త్వరలో, ఆ మూషికము ఉన్న ఆ వటవృక్షం కింద విశ్రమించి తర్వాత నదికి పోయి స్నానం చేసి మరలా ఆ వటవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుండిరి. ఆయన పోయేటప్పుడు కొంచెం అలసిపోయినందువల్ల ఆ చెట్టు నీడను విశ్రమించి తర్వాత కొంతసేపు అయిన తర్వాత లేచి నదికెళ్ళి స్నానం చేసి మళ్ళా ఇక్కడికి వచ్చి తన శిష్యులతో కూడి వాళ్ళకి కార్తీక పురాణాన్ని వినిపిస్తూ ఉన్నట్ట. ఈలోగా చెట్టు త్వరలో నివసించుతున్న మూషికము వీరి దగ్గర ఉన్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కియుండెను. ఈ లోపల ఈ చెట్టు త్వరలో ఎలుకుంది కదా, కాబట్టి ఆ పూజ వీళ్ళు పూజ చేసేటువంటి ఆ పూజా ద్రవ్యాల్లో ఏదైనా ఎలుక ఏముంది, తాను తినేటువంటి ఆహార పదార్థం ఏమైనా ఉందేమో అని చెప్పి చూస్తూ ఉందిట బయటకు వచ్చి. అంతటా ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనము అపహరించవచ్చునని దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. ఈ లోపల పాపం వీళ్ళు ఈ విధంగా పురాణం చెప్పుకుంటుంటే ఆ సమీపంలో ఒక బోయవాడు, కిరాతకుడు అంటే బోయవాడు, ఇక్కడ అబ్బా మనుషులు ఉన్నట్టున్నారే, వీళ్ళ దగ్గర అయినా డబ్బు ఏమైనా ఉన్నాయేమో దొంగిలించవచ్చు అని చెప్పి అక్కడికి వచ్చాట. అక్కడికి వచ్చి ఎప్పుడైతే వాళ్ళని చూశాడో వాళ్ళందరూ మునీశ్వరులు. వాళ్ళని చూడగానే ఆ కిరాతకుని యొక్క మనసంతా మారిపోయిందిట. వాళ్ళకి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుండి వచ్చిరి? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందము కలుగుచున్నది, కాన వివరింపుడు అని ప్రాధేయపడెను. అప్పుడు ఆ కిరాతకుడు వాళ్ళని చూడంగానే నమస్కరించి, అయ్యా మిమ్మల్ని చూడగానే నా మనస్సంతా కూడా మారిపోయింది, నా మనసులో చెప్పలేనటువంటి ఆనందం కలుగుతుంది, కాబట్టి మీరెవరు అని చెప్పి అడిగాట వాళ్ళని. అంత విశ్వామిత్రుల వారు, ఓ ఈ కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చుండి సావధానుడవై ఆలకింపుమని చెప్పిరి. అయ్యా, మేము కార్తీక మాసం కదా, కావేరీ నదికి స్నానం చేయడానికి వచ్చాము. స్నానం చేసి వచ్చి ఇక్కడ కూర్చొని ఈ కార్తీక పురాణాన్ని పఠిస్తున్నాము. కాబట్టి నువ్వు కూడా ఇక్కడ కూర్చొని కార్తీక పురాణం సావధానుడవై ఆలకించు అని చెప్పి విశ్వామిత్రుల వారు చెప్పారట. అటుల కిరాతకుడు కార్తీక మహాత్మ్యమును శ్రద్ధగా ఆలకించుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకమునకు వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. ఎప్పుడైతే ఆ మహాత్ముల యొక్క దర్శనం జరిగిందో, అక్కడ కూర్చొని ఆ కార్తీక పురాణాన్ని విన్నాడో, ఆ కిరాతకుడికి జ్ఞానోదయం కలిగి తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా కూడా జ్ఞాపకానికి వచ్చి ఈ పురాణ శ్రవణం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి నమస్కరించి తన గ్రామానికి వెళ్ళిపోయాట. అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగియుండి పురాణమంతయు వినుచుండిన ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపమును పొంది, మునివర్యా ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుడనైతిని అని తన వృత్తాంతమంతయు చెప్పి వడలిపోయెను.
ఈ చెట్టు త్వరలో ఎలుకుంది కదా, అది ఆహారం కోసం చూస్తూ ఉంది, ఆ పూజా ద్రవ్యాలు నక్కుంది కదా, తెలియకుండానే ఈ పురాణం అంతా కూడా ఆ ఎలుక కూడా వినిందనమాట. ఎప్పుడైతే ఎలుక ఆ పురాణ పట్టణం అంతా కూడా వినిందో తన వెనకటి అంత ముందర వాళ్ళ తండ్రి చెప్పాడు కదా, ఎవరి వల్ల అయితే నువ్వు కార్తీక మహాత్యాన్ని వింటావో అప్పుడు నీ వెనకటి రూపం వస్తుందని చెప్పి. అదేవిధంగా ఎలుక కూడా ఈ కార్తీక పురాణం మొత్తాన్ని వినడం వల్ల తన వెనుకటి బ్రాహ్మణ రూపాన్ని పొంది అప్పుడు ఆ మునికి మునివర్య ధన్యోస్మి, తమ దయవల్ల నేను కూడా ఈ మూషిక రూపం అంటే ఎలుక రూపం అంటే విముక్తుడైతిని అని చెప్పి ఇంతకు ముందర తన వృత్తాంతం అంతా కూడా తన తండ్రి శపించింది, ఇక్కడ ఎలుకగా మారింది అంతా కూడా చెప్పేసి వెడలిపోయిందిట. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలను. కాబట్టి ఎవరైనా సరే అంటే మంచి మాటలు ఇవన్నీ కూడా మంచి కథలు, మంచి మాటలు. అనగనగ రాగమతిశయించునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వధాభిరామ వినురవేమ. అంటే దీని ఉద్దేశం ఏంటంటే మంచి మాటలు వినంగా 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 మనం కూడా సత్ప్రవర్తనలమై మంచిగా జీవించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా చెడు మాటలు వింటే అలాంటి లక్షణాలే వస్తాయి. కాబట్టి పురాణాలు ఇవన్నీ మనకు ప్రబోధించేటువంటి నీతి ఏంటంటే మనల్ని సన్మార్గులు చేయడానికి, మనల్ని భక్తిపరాయణులు చేయడానికి, మనలో మంచి బుద్ధిని సత్వగుణాన్ని ప్రవేశపెట్టడానికి ఇవి ఎంతగానో తోడ్పడతాయన్నమాట. కాబట్టి వశిష్ఠుల వారు జనక మహారాజుతో చెప్తున్నారు. కాబట్టి ఇహంలో అంటే ఇక్కడ ఉండేటప్పుడు ఎవరైతే సిరి సంపదలు కావాలని కోరుకుంటారో, అదేవిధంగా చనిపోయిన తర్వాత పరలోకంలో మోక్షాన్ని కోరుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకు వినిపించాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్లో పఠించేటువంటి ఈ కార్తీక పురాణాన్ని వినాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.